నలుగురు ఎక్కే ఆటోలో 25 మందిని, ఏడుగురు ఎక్కే ఆటోలో 40 మందిని ఎక్కించి కోళ్లను జీవాలను ఒకదాని మీద ఇంకో దాన్ని వేసి కుక్కి కుక్కి కొంటపోయినట్టే ఈ కూలోళ్ళను కూడా కొంటపోతున్నారట నాగర్ కర్నూలు జిల్లా పెద్ద కొత్తపల్లి మండలంలో ఆటోలు బొలేరే బండ్లోళ్ళు. ఇక చూడుర్రి, ఒక్కొక్క బండ్లే ఎంతమందిని ఎక్కిస్తున్నారో చూస్తే పరిశానవుడు పక్క. ఇక ఇట్లా చేస్తే యాక్సిడెంట్లకు welcome చెప్పినట్టు కాదా చెప్పుర్రి. గందుకే పెద్ద కొత్తపల్లిలో ఎన్ని బండ్లు ఇట్లా పోతున్నాయో అన్నిటిని ఆపేసి పోలీస్ టౌన్కు పట్టుకొచ్చిర్రు పోలీసోళ్ళు. అటు కూలోళ్లకు ఇటు డ్రైవర్లకు వాటి ఓనర్లకు కౌన్సిలింగ్ ఇచ్చి పంపించిరట ఎస్ఐ సతీష్ సారు.
ఆ బండి గూడ్స్ కోసం ఎక్కినాం. ప్యాసింజర్ని ఎట్లా ఎక్కించుకోబోతావు? ప్యాసింజర్ని ఎట్లా ఎక్కించుకోబోతావు?
ఇట్లా అందరికీ కౌన్సిలింగ్ ఇచ్చి పెండింగ్ చలాన్లుంటే కట్టించి పంపిండట.
200 నుంచి ఒక 250 మంది దాకా అన్ని బండ్లు ఆపి వాళ్ళ అందరికీ అవగాహన కల్పించేసి ఇంకొకసారి ఓవర్లోడ్ కింద ఉన్న సిట్టింగ్ కెపాసిటీ కంటే ఎక్కువ మంది ఎక్కకుండా కూలీలకు వెళ్ళాలని వాళ్ళని మా పోలీస్ తరఫున విజ్ఞప్తి చేసి వాళ్ళ ఆ బండ్లకు సంబంధించి మేము ఆపిన బండ్లకు సంబంధించి ఫైన్లు కానీ ఇన్సూరెన్స్ కానీ లైసెన్సులు కానీ అన్ని పేపర్లు అన్నీ చెక్ చేసేసి లేని వాటికి అవన్నీ అరేంజ్ చేసుకున్న తర్వాతనే ఆ వెహికల్స్ని పంపించడం జరుగుతుంది.
ఇంకోసారి ఇట్లా జరిగితే బండ్లు సీజ్ చేస్తా అని మస్తు మాస్ వార్నింగ్ ఇచ్చిండు.